Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఈరోజు క్వాలిటీలు చాలా తక్కువ వచ్చాయని సమాచారం. ఏమన్నా క్వాలిటీలు అయితే చాలా తక్కువ, క్వాలిటీ ఉండే ఐటాలు అయితే మంచిగానే రేట్లు అయితే పలికాయి. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలికాయి. One twenty rupees to one forty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఈ ఫస్ట్ క్వాలిటీలు అయితే పడడం జరిగింది. నూట డెబ్బైతో ఒక రెండు ఐటాలు, ఇంకా నూట అరవైతో ఒక ఐదు ఆరు ఐటాలు, ఇంకా నూట యాభైలు అయితే చాలా పోయాయి. ఈ క్వాలిటీలు ఉంటాయి, క్వాలిటీలు అయితే చాలా తక్కువ కాబట్టి యావరేజ్ మార్కెట్ అంతా నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకు పడుతున్న ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.